Taste Daily. Taste the Daily.
శత్రువులు ఎక్కడో ఉండరు, కూతుళ్ళు చెల్లెళ్ల రూపంలో మారు వేషాల్లో మన కొంపల్లోనే తిరుగుతూ ఉంటారు అన్న పాపులర్ సినిమా డైలాగును గుర్తు తెచ్చుకుంటున్నారట ఆ ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ నాయకులు. కాకుంటే సినిమా డైలాగ్ కుటుంబంలోని వాళ్ల గురించి అయితే ఇక్కడ మాత్రం సొంత పార్టీ వాళ్ల గురించి. ఒకే పార్టీలోని ప్రత్యర్థి వర్గాన్ని ఓడించడానికి పావులు కదుపుకుంటున్న పరిస్థితి ఎక్కడుంది? ఎందుకలా జరుగుతోంది?
ఉమ్మడి పాలమూరు జిల్లాలోని గద్వాల, వనపర్తి నియోజకవర్గాల హస్తం పార్టీలో ఇప్పటికే వర్గపోరు ఓ రేంజ్లో జరుగుతోంది. నియోజకవర్గంలో అప్పర్ హ్యాండ్ నాదంటే నాదే ఉండాలంటూ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఎప్పటికప్పుడు వ్యవహారాన్ని బాగా రక్తి కట్టిస్తున్నారు రెండు నియోజకవర్గాల్లోని గ్రూప్ లీడర్స్. దాంతో ఎప్పటికప్పుడు అగ్గి చల్లారకుండా అంటుకుంటూనే ఉంది. ఇన్నాళ్లు ఎలా ఉన్నా ఇప్పుడిక లోకల్ బాడీ సెలెక్షన్స్ ఈ గ్రూప్ వార్ ఎక్కడ కొంప ముంచుతుందోనన్న కంగారు పెరుగుతోంది క్యాడర్లో. గద్వాల నియోజకవర్గాన్నే తీసుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి వర్సెస్ సరిత తిరుపతయ్యగా జరుగుతోంది వర్గపోరు. రెండు గ్రూపుల మధ్య ఏ మాత్రం పొసగడం లేదు. అటు వనపర్తిలో MLA Megha Reddy, planning committee vice chairman Chinna Reddy మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గున మండే స్థాయిలో వైరం కంటిన్యూ అవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో రెండు నియోజకవర్గాల్లో పంచాయతీ ఎన్నికల అభ్యర్థుల ఎంపిక, మద్దతు వంటి అంశాలు కాంగ్రెస్ నేతలకు కత్తిమీద సాములా మారిపోయాయట. ప్రధానంగా గద్వాలలో ఎన్నికలు జరిగే గ్రామ పంచాయతీల్లో ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి బలపరిచిన అభ్యర్థికి పోటీగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరిత వర్గం అభ్యర్థి బరిలో ఉంటున్నారు. చాలా గ్రామాల్లో ఇదే పరిస్థితి ఉందట. దీంతో ప్రధాన పోటీ ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులతో కాకుండా సొంత వాళ్ల మధ్యనే ఉంటోంది. ఈ రెండు వర్గాలు కొట్టుకుని చివరికి మెజారిటీ పంచాయతీల్ని ప్రతిపక్షానికి సమర్పించేసుకుంటే పార్టీ పరువేం కావాలన్నది కార్యకర్తల కంగారు. వనపర్తి నియోజకవర్గంలోని వాతావరణం కూడా ఇందుకు భిన్నంగా ఏం లేదట. పలు గ్రామాల్లో ఎమ్మెల్యే మేఘారెడ్డి బలపరిచిన అభ్యర్థులకు పోటీగా ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి సపోర్టర్స్ రంగంలో ఉన్నారు. ఇక్కడ కూడా ఇద్దరు కాంగ్రెస్ నేతలు బలపరిచిన అభ్యర్థులు పోటీ పడితే బీఆర్ఎస్ లాభపడుతుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ గుర్తు ఉండకపోవడంతో పాటు బీఫామ్ ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఎవరికి వారు ఇష్టానుసారంగా తమ మద్దతుదారుల్ని పోటీకి దింపుతున్నారట. ఈ పరిస్థితి కనుక మారకుంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలో పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్లు బీఆర్ఎస్ లాభపడ్డా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్న విశ్లేషణలు కాంగ్రెస్లోనే ఉన్నాయి. అదే సమయంలో రేపు పార్టీ గుర్తుల మీద పోటీ జరిగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో పరిస్థితి ఎలా ఉంటుందో, రెబల్స్ బెడద పార్టీని ఎంత డ్యామేజ్ చేస్తుందోనన్న కంగారు పెరుగుతోంది కాంగ్రెస్ క్యాడర్లో.